ఇందులో రేషన్ కార్డులు లేని వాళ్ళు ఎవరైనా కాగితాలు దరఖాస్తులు ఇచ్చినా తీసుకుంటాం. రేషన్ కార్డుల కోసం ప్రభుత్వం నిరంతర ప్రక్రియ కింద ముందుకు వెళ్తుంది.
అవును,
ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ ప్రిస్క్రైబ్డ్ అప్లికేషన్ లో ఏం రాయాలనో అది ఉన్నది.
అయిపోయా. ఇప్పుడు ఆయన అన్న అన్నాడు, ఆయన పాపం ఎవరో రిపోర్టర్ జర్నలిస్ట్ అన్నాడు, మరి ఇప్పుడు కొత్త రేషన్ల కార్డులకు మీరు అప్లికై అప్లై చేసుకునే అవకాశం ఇస్తా అంటున్నారు కదా, మరి దీంట్లో ఇప్పుడు ఇచ్చేటువంటి మీ ఈ ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు దాన్ని అప్లై చేసుకోవచ్చు అంటే, ఆహా అదేం లేదు, ప్రస్తుతానికి దీన్ని మాత్రం అప్లై చేసుకోండి, దీన్ని మాత్రం అప్లై చేసుకోండి, తర్వాత కొత్త రేషన్ కార్డు సంగతి దేవుడెరుగు. అది కథ.
అదనంగా నువ్వేం అప్లికేషన్ ఇచ్చినా అది తీసుకుంటాము. ఏంటిది వస్తుంది వస్తుంది అన్ని అన్ని ఒకటే రోజు చెప్తే వెంకటరాజు గారు నువ్వు మళ్ళీ ప్రెస్ మీట్ కూడా రావు. డెఫినెట్ గా నువ్వేం టెన్షన్ తీసుకోక, ఏమన్నా నీకు తెలిసిన వివరాలు కూడా ఉంటే వాటిని కూడా ఇస్తాం. ఇప్పుడు ఆల్రెడీ కాళేశ్వరం మీద ఆర్డర్ ఇచ్చినాము, చూసినావు కదా.
అవును,
మేడిగడ్డ అన్నారం బ్యారేజ్ల మీద ఏం చేయదలుచుకున్నావు ఇచ్చినాము. అదే
తేల్చండి, హండ్రెడ్ పర్సెంట్ తేల్చండి. అన్నారం మేడిగడ్డ మేడిగడ్డ ఎందుకు కుంగింది, దేనికోసం కుంగింది, వాస్తవాలు తెలియాలి, ప్రజలకు తెలియాలి. అప్పుడు కూడా మీరు ఇప్పుడు ఏదో జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏదో వేసిర్రు, సిట్టింగ్ జడ్జితో విచారణ ఇంకేయలేదు, అది వేస్తామని చెప్పిర్రు అసెంబ్లీలో. అది వేసిన తర్వాత ఆ రిపోర్ట్ తీసుకొని మళ్ళీ దాన్ని ఎవరైతే ఈ ప్రపంచంలోనే ప్రపంచంలోనే ఈ డ్యామ్లల్లో ఎక్స్పర్ట్స్ ఎవరు ఉంటారో వాళ్ళతో ఒక కమిటీ వేసి అప్పుడు అందులో ఏం జరిగిందో లొసుగులు తేల్చండి. అలా తేల్చకుండా టైంపాస్ ముచ్చట్లు చేస్తే సమాజం మిమ్మల్ని కూడా నమ్మదు.
విధంగా ఛత్తీస్గఢ్ది యాదాద్రి భద్రాద్రి మీద కూడా ఆర్డర్ ఇచ్చినాము. దాంట్లో జ్యుడిషియల్ ఎంక్వైరీలో వెళ్ళే వివరాలు, రికవరీ, రెవెన్యూ రికవరీ యాక్టులు ఇవన్నీ ఉన్నాయి కదా. అప్పుడే అయిపోలేదు, ఇంకా ముప్పై రోజులే కాలే.
ఇప్పుడు ఒకటి గుర్తుకొస్తుంది నాకు, కేసీఆర్ సరే మంచి చేసిండో చెడ చేసిండో అప్పు చేసిండో సప్పు చేసిండో ఏం చేసిండో ఏమో తెలియదు, కానీ రైతాంగానికి కరెంట్ ఇస్తా అన్నాడు, కరెంట్ ఇచ్చిండు. రైతాంగానికి నీళ్ళు ఇస్తా అన్నాడు, నీళ్ళు ఇచ్చేటువంటి ప్రయత్నం చేసిండు. అయితే వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఆయన కరెంట్ ఎట్టిస్తాడు, ఆ ఇచ్చే దాంట్లో అవకతవకలు జరిగినాయి కాబట్టి దాన్ని మేము ఎంక్వైరీ చేస్తాము అంటారు వీళ్ళు. అంటే అదేంది, సరే ఎంక్వైరీ చెయ్యి, కానీ ఆ ఎంక్వైరీ చేసేది మొత్తం అంతా దాన్ని డైవర్ట్ మనుషులందరినీ జనాలందరినీ అటు సైడ్ డైవర్ట్ చేసి ఇక్కడ రైతులకు పోతున్న కరెంటుని చిన్న కట్టింగ్ పెట్టుడు. మీరు ఊరలో అడుగుర్రి, గుండె మీద చేసుకొని కాంగ్రెస్ కార్యకర్తలు కూడా మీరు ఆలోచించుర్రి, మీరేం మాకు శత్రుత్వం కాదు, మీరేం మాకు శత్రువులు కాదు, మీరేం మీ మీద మాకేం కోపం లేదు. కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా ఊర్లలో భూమి ఉంటుంది, ఇంత వ్యవసాయం ఉంటుంది, ఆ మోటార్ ఎంతసేపు ఎంతసేపు పోస్తుందో మీకు కూడా అర్థమవుతుంది. ఒకసారి మీరు బావి కాడుకోయి పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా కూర్చోరి, ఎంతసేపు కరెంట్ ఉంటుంది, ఎంతసేపు కరెంటు పోతుంది. పొద్దుగాల నేను ఫోన్ చేసిన మా అమ్మకు, ఏమైంది కరెంట్ ఉంటుంది అంటే మళ్ళీ టూ పేస్ త్రీ పేస్ అని ఇస్తున్నారు కొడుకా అని చెప్తుంది. అయితే టూ పేస్ ఏంది, త్రీ పేస్ ఏంది? ఇప్పుడు ఈ ఈ పది ఎప్పుడైతే రెండు నాలుగు గంటల కరెంట్ వచ్చిందో అప్పుడు ఎప్పుడు కూడా టూ పేస్ త్రీ పేస్ అనే ముచ్చట్లేదు ఊర్లలో. ఎప్పుడు చూసినా బావి కాడుకో ఎప్పుడు పెట్టినా కానీ మోటార్లు నడుస్తుండే, బోర్లు నడుస్తుండే. ఇప్పుడేమో two phase three phase current పొద్దుగాల రెండు గంటలు పోతుందంట, సాయంత్రం రెండు గంటలు పోతుందంట, ఇలా రకరకాల వ్యవహారం నడుస్తూ ఉంది. మీరు జనాలందరినీ అటువైపు మళ్లించి కేసీఆర్ ఏదో అవినీతి చేసిండు, కరెంటు కొనే విషయంలో ఏదో చేసిండు, యాదాద్రి థర్మల్ ప్లాంట్ కట్టే విషయంలో ఏదో చేసిండు, భద్రాద్రి థర్మల్ ప్లాంట్ విషయంలో ఏదో చేసిండు, ఛత్తీస్గఢ్తోని ఎక్కువ పైసలకు ఒప్పందం చేసుకొచ్చుకున్నామని చెప్పుకొని ప్రజలందరినీ అటువైపు మరల్చి మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే ఈ రైతులకు ఇచ్చే కరెంటుని కట్టింగ్ పెడుతున్నారు. ఇది మీరు చేసేటువంటి కథ.
ముందుంది కదా ముసళ్ళ పండుగ.
అవు అవు అదే అనుకుంటున్నాం మేము కూడా.
పాపం జ్వరం వచ్చిన అట్లా మాట్లాడిస్తారు.
జ్వరం వచ్చిందా? నిన్ననే జ్వరం వచ్చింది నేను. ఎందుకంటే ఆ ప్రధాని దగ్గరికి ఒక్కడే పోదాం అనుకున్నాడు. వాస్తవానికి ఒక్కడే పోదాం అనుకుంటే హైకమాండ్ ఏం చేసిందంటే ఒక్కని పోతే నమ్మలేమని చెప్పేసి ఎంకంగా మన బట్టను పంపించింది. ఎందుకంటే ఈయననే గతంలో ఆర్ఎస్ఎస్లో పనిచేసాను ఆయన చెప్పుకునే, ఆడ ఉన్న మోడీ గారేమో ఆయన కూడా ఆర్ఎస్ఎస్ బ్యాచ్ ఆయన. సో కాబట్టి రెండు ఆర్ఎస్ఎస్లు కలుసుకుంటే ఈడ ఉన్న కాంగ్రెస్కు ఏమైనా అయ్యేటట్టుందని చెప్పేసి జర ఎంతకైనా మంచిదని చెప్పేసి పంపించారు బట్టని. అప్పుడు అందుకే నిన్న నిన్న జ్వరం వచ్చింది, డల్లుగా ఉన్నాడు. ఇలా మంచిగానే గోళీలు వేసుకున్నాడు నైట్, ఏం కాదు మంచిగానే ఉంది.
ఇప్పుడు అందులో ఇచ్చిన క్లారిటీ చదువుకొని అవి దాని తర్వాత ఏమైనా సమస్యలు వస్తే డెఫినెట్గా వాటి అన్నిటిని కూడా పరిష్కరించే బాధ్యత చేస్తాం. ఇప్పుడు అదే చెప్తున్నా, ముప్పై రోజులే కాలేదు, ఈ రోజు ఏమేమి అడుగుతున్నా ఆ వివరాలు ఇవ్వండి. అవి కాకుండా మిగతా సమస్యలు వాళ్ళు విజ్ఞాపన పత్రాలు ఇచ్చుకోవడానికి సపరేట్ కౌంటర్ పెట్టినాం అక్కడ. ఆ కౌంటర్లో మీరు ఏమి ఇచ్చినా తీసుకుంటే, ఇప్పుడు ప్రజావాణిలో ఎట్లయితే తీసుకుంటున్నామో గ్రామ సభలలో రేషన్ కార్డు లేని వాళ్ళు కావచ్చు, ఇతరత్ర సమస్యలు ఉండ ఉన్న వాళ్ళు కావచ్చు.
ఇప్పుడు ఇదంతా ఓకే. మళ్ళీ ఇక్కడ ప్రజా దర్బార్ నడుస్తుందా, ప్రజావాణి నడుస్తుందా ఇక్కడ హైదరాబాద్లో? ఇది ఇదే అదే అదేనా
అదే అంత సేమ్ ప్రాసెస్, పేరు వేరు అంతే.
అంతే. అంటే ఇప్పుడు రేపు మళ్ళీ ఊరలో జరుగుతున్నా కానీ జరుగుతూనే ఉంటుందా, ఇది వాయిదా పడుతుందా?